నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి విశ్లేషించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. బాగున్నాను.
సార్, ఏపీలో తొలిదశ నామినేషన్స్ స్టార్ట్ అయ్యాయి. అక్కడ ఏపీ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
డెఫినెట్గా అంటే రాజకీయ వేడి ఈ ఎండలో, మండుటెండలో విపరీతంగా ఎవరికోళ్ళు ఒకళ్ళ మీద ఒకరు విమర్శించుకుంటూ ముందుకెళ్తున్నారు. దాంట్లో భాగంగా నిన్నటినే ఎలక్షన్స్ ప్రక్రియ దేశవ్యాప్తంగా ఎలక్షన్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి దాంట్లో భాగంగా నామినేషన్ ప్రక్రియ అనేది ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ తెలంగాణలో నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. దాంట్లో నిన్న లోకేష్ గారి కాడి నుంచి ప్రముఖులంతా నామినేషన్ వేశారు. ఇరవై మూడో తారీఖు పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ అయిపోతున్నారు.
పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు కూడా.
ఇదంతా ఈ ప్రక్రియ అంతా ఈ నెలలో వాళ్ళ షెడ్యూల్ ప్రకారం ఉంటుంది. నామినేషన్స్ విత్డ్రా చేసుకోవటం ఇవన్నీ కూడా ఈ నెలాఖరులోపు ఆ ప్రక్రియ అయిన తర్వాత వచ్చే నెల పదమూడు ఎలక్షన్. అంటే ఇక సమయం నెల నెల రోజులు కూడా ఎవరికి లేదు.
అవును
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ముందుకు ఎవరు అస్త్రాలు వాళ్ళు సిద్ధం చేసుకుని ముందుకు వెళ్తున్నారు. వాడివేడిగా ఈలోపు రాళ్ళదాడులు, రకరకాలుగా విమర్శలు, వ్యక్తిగత విమర్శలు అవి తారాస్థాయికి చేరింది. ఎందుకంటే ఎవరు ఎవరు తగట్ల, ప్రజలకి ఏం కావాలి అనేది ప్రజల క్లారిటీ ఉంది. వెల్ఫేర్ స్కీమ్స్ ఎంతవరకు వెళ్ళినాయి అనేది వాళ్ళకి తెలుసు. ఆ వెల్ఫేర్ స్కీమ్స్ ద్వారా మళ్ళీ నేనే వస్తాననే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వెల్ వెల్ఫేర్ స్కీమ్స్ అని కొంతమేరకు ప్రభావితం చూపిస్తాయి, మేము అంతకు మించి పరిపాలన ఇస్తామని చెప్పేసి కూటమి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పురంధేశ్వరి గారు అట్లా ముందుకెళ్తున్నారు. ఈ పాయింట్ ఆఫ్ ఎవరు ఏంటి అనేది కాలమే నిర్ణయిస్తుంది అన్నట్టుగా చూడాలి. అది what is the position అనేది రోజు రోజుకి వాడివేడి ప్రసంగాలతో ముందుకెళ్తున్నారు.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుండి ఫస్ట్ టైం నామినేషన్ వేయబోతున్నారు. సో మరి పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా అంటే అంటే ఆదరిస్తారని మీరు అనుకుంటున్నారు?
డెఫినెట్గా ఆయన ఈ యొక్క ప్రక్రియకు ముందే బీఫామ్స్ ఇచ్చేసాడు. ఆయనకి ఇరవై ఒక్క మంది అభ్యర్థులకి కూడా ఇద్దరు ఎంపీలకి ఒకేసారి ఇవ్వటం, ప్రతిజ్ఞ చేయించటం సరికొత్త రాజకీయ దిశగా వెళ్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్ గొప్పతనాన్ని తెలియజేస్తా, ఆంధ్రప్రదేశ్లో ఎందుకు నదులు అనుసంధానం జరగలేదు, పోలవరం పూర్తి కాలేదు, ఎందుకు జాబ్ క్యాలెండర్ లేదు, రకరకాల ప్రశ్నలు దాంట్లోనే ప్రతిజ్ఞ చేయిస్తూ రాజధాని అందరూ ప్రజలు మెచ్చే రాజధాని నిర్మించుకుందాం, పోలవరం పూర్తి చేసుకుందాం, కులాలు కలిపే సిద్ధాంతాన్ని ముందుకెళ్దాం, జాబ్ క్యాలెండర్ కావచ్చు, అన్ని రకాల ఇది మనం చేయాలి అనేది వాళ్ళలో ఎమ్మెల్యే కాకముందే కలిగించారు. మేము ఏం చేస్తామనేది ప్రజలకు స్పష్టంగా తెలియజేశాడు. ప్రమాణం చేయించడం అంటే ఏదైనా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత గవర్నర్ రాజ్భవన్లో ప్ర ప్రమాణం చేయిస్తుంటారు. దానికి భిన్నంగా విభిన్నంగా ఒకేసారి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలని ప్రమాణం చేయించడం ఒక సిస్టమేటిక్గా మీ మీ బాధ్యతలు ఈ విధంగా ప్రజల్లోకి వెళ్ళండి అనేది ఒక స్పష్టమైన సంకేతకాలు ఇచ్చినట్టే. ఒకవైపు ఎప్పుడూ లేని విధంగా పవన్ కళ్యాణ్ మీరు అన్నట్టు పిఠాపురంలో ఆయన ఊహించలా, భీమవరం లేదా తిరుపతి అనుకున్నారు, గాజువాక అనుకున్నారు.
ఓకే.
ఉన్నట్టుంటే ఆయన పిఠాపురం ఎంచుకోవటం, అంతకుముందే దాంట్లో ఉదయ్ శ్రీనివాసు ఒక రౌండ్ మొత్తం కంప్లీట్ నియోజకవర్గం అంతా కూడా ఆయన తిరగటం జరిగింది, పూర్తి చేశాడు. అప్పుడు అతన్ని కాకినాడ ఎంపీగా పంపించి ఈయన డిసైడ్ చేసుకున్నాడు. దాంట్లో భాగంగా రేపు ఇరవై మూడు జరిగే ప్రక్రియలో పిఠాపురం అనేది గెలుపు చాలా ఈజీ అయిపోయింది, సునాయాసం అయిపోయింది. ఎందుకంటే రెండు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు పదహారు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. పదహారు మందిలో కూడా పన్నెండు మంది కాపులు, ఎక్కువగా కాపులు నియోజకవర్గం రెండు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లు దాదాపుగా ఉంటే తొంభై ఎనిమిది వేలు తొంభై తొమ్మిది వేలు కాపులు ఉన్నారు. కాబట్టి డిసైడ్ చేసేది వాళ్ళే. అవతల వైపు కూడా వంగా గీత గారు ఎక్స్పెక్ట్ చేయాలి పవన్ వస్తారని.
అవును.
ఆమెను ఎంపీ స్థానం నుంచి, కాకినాడ ఎంపీ స్థానం నుంచి ఎమ్మెల్యేగా పిఠాపురం పంపించారు. ఊహించే విధంగా ఎట్లయినా ఓడించాలని ఒకవైపు ముద్రగడ పద్మనాభం, ఒకవైపు మిథున్ రెడ్డి, రకరకాల ద్వారంపూడి అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది వర్కౌట్ అవ్వదు. ఎన్ని వేల కోట్లు ఖర్చు పెడతా, వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు అంటున్నారు, ఎట్లయినా అసెంబ్లీ గేటు దాటనీయమని చెప్పి అంటున్నారు, రెండు సార్లు ఓడిపోయాడు అంటున్నారు. పద్నాలుగులో ఓడిపోవడానికి పవన్ కళ్యాణ్ సిద్ధంగా లేడు.
ఓకే.
క్లారిటీ. తన సహజత్వానికి విభిన్నంగా ప్రజల్లో మమేకం అయిపోతున్నాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మీ ఫ్యామిలీ మెంబర్ని మీకేం కావాలనేది అడుగుతున్నాడు. అది ప్రజలు చాలా హక్కును చేర్చుకుంటారు. మా బిడ్డ వచ్చాడు మా దగ్గరికి అని. ఆల్రెడీ ఆయన సెలబ్రిటీ, ఎప్పుడు సినిమాలో చూసి ఆ వ్యక్తిని మా నియోజకవర్గాన్ని నుంచి ఎమ్మెల్యే అవ్వాలని గెలిపించుకోవాలని ఉంటుంది కదా అందరికీ. చాలామంది దుబాయ్లో, అమెరికా ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఆయన కోసం ప్రచారం చేస్తున్నారు. ముదుసలి అంటే యంగ్స్టర్స్ నుంచి ఏజ్డ్ పీపుల్ వరకు అన్ని రకాల అన్ని వర్గాల ప్రజల్ని ప్రేమాభిమానులు పొందుతున్నాడు. ఈ వ్యక్తిని గెలిపించుకోవాలి, మనం అసెంబ్లీలో అడుగు పెట్టించాలి, ఏ రోజుకై నేను ముఖ్యమంత్రి అవుతాడని భావన ప్రజల్లో కలిగింది. అదేవిధంగా నాగబాబు గారు ప్రత్యేకంగా వాళ్ళ బ్రదర్ ఉండి సమన్వయంతో జాయినింగ్ చేసుకోవటం, ఎప్పటికప్పుడు వాళ్ళతో ఫోటోలు దిగటం, ఇక్కడే శ్రీనివాసం ఏర్పాటు చేసుకుంటాడు.
అవును.
ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళడు. ఓన్లీ ఏదైనా ఢిల్లీ పెద్దలతో, బీజేపీ వాళ్ళతో సమావేశాలకు కానీ, ఏదైనా చిన్న చిన్న హైదరాబాద్తో సమావేశాలు తప్పితే పూర్తిగా శ్రీనివాసం నిర్మించుకుంటున్నాడు. ఇప్పుడు ఒక ఇల్లు తీసుకున్నారు తాత్కాలికంగా, అక్కడ మొన్న శ్రీరామ్ మొన్న పూజలు ఉగాది కాబట్టి జరిగినాయి. నెక్స్ట్ శాశ్వత నివాసం అనేది పిఠాపురంలో ఉండబోతున్నాడు అనేది ఇవ్వటం అనేది, అంటే ఇక్కడి నుంచి వెళ్ళడు, మా కోసం ఉంటాడని ప్రజలు భావం కలిగించారు.
ఓకే.
నిన్న కూడా ర్యాలీ చూస్తే కనుక వేలాది మందితో ర్యాలీ జరిగింది. ఒకవైపు సినిమా యాక్టర్స్, మొగల్ రేకులు, సీ సీరియల్ నటుడు సాగర్, రాంప్రసాద్ కావచ్చు, లేకపోతే ఆది కావచ్చు, ఎవరికి పృథ్వీ కావచ్చు, ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తున్నారు.
జబర్దస్త్ నుంచి రామ్ ప్రసాద్ కానివ్వండి, గెటప్ గారు. అవును.
చిరంజీవి గారు డైరెక్ట్గా ఫైవ్ క్రోర్స్ ఇచ్చి,
వాళ్ళు కూడా జనసేన పార్టీలో చేరడం జరిగింది.
ఒకవైపు మెగా ఫ్యామిలీ, చిరంజీవి ఫ్యాన్స్ అభిమానులంతా ఇది ఉన్నారు. చిరంజీవి గారితో పాటు రామ్ చరణ్ అందరూ కూడా ఈసారి ఎప్పుడు లేని విధంగా ఒకటే ఒకే తాటిపైన పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలి. ఆయన తరపున నిలబడిన ఇరవై ఒక్క మంది అభ్యర్థులతో పాటు కూటమి తరపున కూడా ఓటు పోలరేషన్ చేయాలనే ఆలోచనతో ఉన్నారు. ఇది ఒక రకంగా కూటమికి మంచి పరిణామంగా మనం భావించాలి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.